అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. Sangareddy మున్సిపాలిటీలో ఉన్న ప్రధాన సమస్యలపై ఒక్కొక్కటిగా వీడియో తీసి ఆ సమస్య తీవ్రతను అధికారుల దృష్టికి తెచ్చేందుకు ప్రయత్నిస్తానని మీకు ఇదివరకే చెప్పాను. దానికి సంబంధించి ప్రధాన సమస్యలను తీసుకొని ఒక్కొక్కటిగా వాటిపై కథనాలు అందించేందుకు సిద్ధమయ్యాను. ముందుగా ఈరోజు మనం సంగారెడ్డి శివారులో మహబూబ్ సాగర్ పక్కన ఉన్న శిల్పారామం గురించి మాట్లాడుకుందాం. హస్తకళలను ప్రోత్సహించాలి, కళాకారులు తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శించేలా ఏర్పాట్లు చేయాలి. దాంతోపాటు వాళ్ళు ఆ ఉత్పత్తులను అమ్ముకోవడం ద్వారా ఆర్థికంగా బలోపేతమయ్యేలా చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో సంగారెడ్డి పట్టణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించాలనే ఉద్దేశంతో శిల్పారామం నిర్మాణం కోసం ప్లాన్ జరిగింది. 2012 మేలో నాటి కలెక్టర్ సురేష్ బాబు 3 కోట్ల రూపాయలు ఇందుకోసం మంజూరు చేశారు. దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో దీన్ని నిర్మించాలనుకున్నారు. 2014 లోపే దీన్ని అందుబాటులో తెచ్చేలా వాళ్ళు ప్రణాళికలు కూడా చేసిండ్రు. అయితే 2014 నాటికే దాదాపుగా ఇది 90% నిర్మాణాలు పూర్తయ్యాయి. ఆ తర్వాత ప్రభుత్వం మారింది, వాళ్ళ ప్రాధాన్యాలు మారాయి. దాంతో శిల్పారామంని పక్కన పడేశారు. ఈ మహబూబ్ సాగర్ పక్కనే దానికి కనెక్టివిటీగా అద్భుతమైన శిల్పారామాన్ని అందుబాటులోకి తెస్తామని చెప్పిన అధికారులు ఆ తర్వాత ఆ విషయాన్ని పట్టించుకోలేదు. మహబూబ్ సాగర్ని సుందరీకరించడంతో పాటు దాని పక్కనే ఉన్న శిల్పారామాన్ని హస్తకళల కేంద్రంగా మార్చి అత్యద్భుతంగా అందుబాటులోకి తేవాలన్న ఆ ఆలోచన, ఆ ప్రణాళిక అక్కడితోనే ఆగిపోయింది. దాదాపు 3 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించి 90% పూర్తి చేసిన దాన్ని నిరుపయోగంగా వదిలేశారు. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇదంతా కూడా శిల్పారామం లోపల కనిపిస్తున్న చెత్త. సంగారెడ్డి పట్టణంలో నుంచి చెత్తను తీసుకొచ్చి కొన్ని వందల టన్నులు శిల్పారామం నిండా నింపేశారు. కనీసం లోపలికి వెళ్ళే అవకాశం కూడా లేకుండా చేశారు. గేట్లు పూర్తిగా తాళాలు వేసేసారు. అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంలో ఎంత ఉత్సాహం చూపారో ఇక్కడి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ వీడియోను చూస్తే మనకు అర్థమవుతుంది. హస్తకళల కేంద్రంగా మార్చాల్సిన ఒక అద్భుతమైన ప్రాంతాన్ని చివరికి మురికి కూపంగా మార్చిన ఘనత సంగారెడ్డి మున్సిపాలిటీ వాళ్ళకి, స్థానిక అధికారులకే దక్కుతుంది. సాధారణంగా చాలా పట్టణాల్లో రోడ్లపై చెత్త వేస్తే మున్సిపాలిటీ వాళ్ళు పెనాల్టీ వేస్తుంటారు. కానీ కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజాధనాన్ని ఖర్చు చేసి నిర్మించిన శిల్పారామాన్ని డంప్ యార్డ్గా చేసిన సంగారెడ్డి మున్సిపాలిటీ అధికారులకి ఎంత పెనాల్టీ వేయాలో వాళ్ళే చెప్పాలి.
మళ్ళీ ఈ అధికారులే కాలనీలకు వచ్చి మీటింగ్లలో మాట్లాడుకుంటూ మనం స్వచ్ఛ సంగారెడ్డిని సాధిద్దాం, మీరు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, చెత్తను బయట వేయకండి అంటూ ముచ్చట్లు చెప్తుంటారు. కానీ కోట్లు ఖర్చు పెట్టి నిర్మించి చిన్న చిన్న పనులు పూర్తి చేసే అందుబాటులోకి వచ్చే శిల్పారామాన్ని డంప్ యార్డ్గా చేసిన అధికారులను ఏమనాలి? వాళ్ళకి ఎంత పెనాల్టీ వేయాలి? వాళ్ళపైన ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి? ఇది కూడా ఉన్నతాధికారులు ఆలోచించాలి. ఇప్పటికైనా ఇట్లా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే పనులు ఎవరు చేసినా వాళ్ళ మీద చాలా కఠినంగా ఉండాలి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ విషయమై ప్రత్యేకంగా దృష్టి సారించి శిల్పారామాన్ని మురికి కూపంగా మార్చిన వాళ్ళపై చర్యలు తీసుకోవడమే కాదు, దీనిని పునరుద్ధరించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ చెత్తనంతా కూడా ఇందులోంచి తొలగించి ఆ మిగతా పనులు పూర్తి చేసి అటు మహబూబ్ సాగర్ని సుందరీకరించడంతో పాటు హస్తకళల కేంద్రంగా శిల్పారామాన్ని మార్చాలని డిమాండ్ చేస్తున్నారు.